నమస్తే అందరికీ. ఈ మొక్కల గురించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ముందుగా ఈ మొక్క పేరు లక్కీ బాంబు అండి. ఇది శుభదాయకమైన మొక్కగా ప్రసిద్ధి. ఈ మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వలన నెగిటివ్ పోయి ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొస్తుంది. ఈ మొక్కని నీటిలో లేదా మట్టిలో కూడా పెంచుకోవచ్చు. చైనా వాస్తు ప్రకారం ఇది అదృష్టం మరియు ఆర్థిక ప్రగతిని ప్రోత్సహిస్తుంది. ఈ మొక్కను నీటిలో ఉంచాలనుకుంటే వారానికి ఒకసారి మార్చి శుభ్రమైన నీటిని మాత్రమే పోయాలి. లేదా మట్టిలో పెట్టుకోవాలనుకుంటే వారానికి ఒక టీ గ్లాస్ వాటర్ సరిపోతాయి. ఈ మొక్కని నీడలో కాంతి తక్కువ ఉన్న ప్రదేశంలో మాత్రమే పెట్టుకోవాలండి. ఇంకా రెండో మొక్క పేరు జడ్జెడ్ ప్లాంట్గా పిలువబడే ఈ మొక్కని ఇంటి అలంకరణగా ఉపయోగిస్తారండి. వీటి ఆకులు మృదువుగా నాణ్యమైన పచ్చ రంగును కలిగి ఉంటాయి. ఈ మొక్కని మట్టిలో పెట్టుకొని వారానికి ఒక టీ గ్లాస్ నీటిని పోసుకుంటే సరిపోతుంది. ఈ మొక్కను కూడా నీడలో కాంతి తక్కువ ఉన్న ప్రదేశంలో మాత్రమే పెట్టుకోవాలి. ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవడం వలన గాలిని శుద్ధి చేస్తుంది. అలాగే మన ప్రాంతాలలో ఈ మొక్కని ఆక్సిజన్ మొక్కగా పిలుస్తారు. ఈ మొక్కల్ని ఇంట్లో పెంచాలనుకుంటే ఎటువంటి మైలుగాలి సోకకుండా చూసుకుంటే ఎక్కువ కాలం జీవిస్తాయి.